మా ఊర్లో పది సంవత్సరాల క్రితం అంతరించిపోయిన కళని మళ్లీ ప్రారంభించినాం. నమస్తే అందరికి. నా చిన్నప్పుడు మా ఊర్లో జడకొప్పు అల్లుతుండే. కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని ఆపేయడం జరిగింది. ఇప్పట్లో చాలా మందికి దీని గురించి తెలియదు. దీని గురించి అందరూ మర్చిపోతున్న సమయంలో గ్రామ ప్రజలందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చిర్రు, ఎలాగైనా ఈ ఆటను ఆరంభించాలి అని.
మా
అందుకే పెద్ద రమాస రోజు దీన్ని మొదలు పెట్టినాం. దీని జతలుగా కలిసి ఆడుతూ పాడుతూ పైన జడలాగా తయారు చేస్తారు. అందుకే దీన్ని జడకొప్పు అనే పేరుతో పిలుస్తారు. ఊరంతా పండగ బిజీలో ఉంటే నేను మాత్రం మన పూల బిజీలో పడిపోయినా. చాలా మంది మన తోటలోకి వచ్చే పువ్వులు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా మంచిగా ఉండే. మేము బయట మార్కెట్ కన్నా చాలా తక్కువ రేట్ లో ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ లో మన ఫ్లవర్స్ ని సేల్ చేసినాం. ఈ బతుకమ్మ పండుగకి మన బంతి పూలు బ్రహ్మాండంగా పోయినాయి. ఈసారి పండగ వైపు కూడా మంచిగా అనిపించింది. మనం బంతి పూలు పండిస్తున్నాం అనే సింబాలిక్ గా మన బతుకమ్మను మొత్తం బంతి పూలతోటే రెడీ చేసినాం. ఇక బతుకమ్మ నీళ్ళలేసి తెచ్చిన సద్దులు నిప్పి అన్నం తిన్నాం.
మనం
జీవితంలో ఎన్ని విందు భోజనాలు చేసినా ఈ వైపుని మాత్రం మ్యాచ్ చేయదు.
పెద్ద మా
రమాస రోజు చేసిన జడకొప్పును మా వాళ్ళు ఆడుకుంటూ దసరా రోజు ఇప్పేసినారు.
మరి.
మీరు పండగ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి.